Breaking news, Komatireddy Venkatreddy గారి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. రోడ్డు రవాణా శాఖ మాత్యులు Komatireddy Venkatreddy కేటీఆర్పై మాట్లాడుతూ ఆయనకు సవాలు కూడా విసిరారు. మున్సిపల్ శాఖలో కనీసం పది శాతం సీట్లైనా మీరు గెలుచుకోండి, పది శాతం మున్సిపాలిటీలు గెలుచుకుంటే దేనికైనా సిద్ధమే, నువ్వు దేనికైనా సిద్ధమా అన్నట్లు ఆయన సవాళ్ళు విసిరారు. ముఖ్యంగా మేడ్చల్ జిల్లాలో జరిగిన congress కార్యకర్తల మీటింగులో Komatireddy Venkatreddy గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ మీడియా సమావేశంతో మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి, తస్మత్ జాగ్రత్త, congress పార్టీ జెండా ఎగరబోతుంది, congress పార్టీ బలమెంతో ఈ మున్సిపల్ ఎన్నికల్లో చూపిస్తామన్నట్లు ఆయన వ్యాఖ్యానిస్తూనే ఇక brs పార్టీపై ఆయనదైన రీతిలో తనదైన రీతిలో చురకలంటించారు. ఇప్పటికే గ్రామ పంచాయతీలు గెలిచాము గెలిచామని మీరు జబ్బలు చరుచుకోవడం కాదు, ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఇవి పార్టీ గుర్తుపై జరుగుతూ ఉన్నాయి. నిజంగా మీకు దమ్ముంటే పార్టీ గుర్తుపై జరుగుతున్న ఈ మున్సిపల్ ఎన్నికల్లో పది శాతం మున్సిపాలిటీలు గెలిచి చూపించండి. దా పది శాతం మున్సిపాలిటీలు గెలిస్తే దేనికైనా సిద్ధమే, ఒక రకంగా చెప్పాలంటే రాజీనామాకు కూడా సిద్ధమే అన్నట్లుగా ఆయన మాటలైతే వినిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. చూడాలి మరి దీనిపైన brs పార్టీ ఏదైనా స్పందిస్తుందా లేదా అని. అయితే ఇక్కడే మాట్లాడుతూ brs పార్టీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత brs పార్టీ ఘోర విఫలం అయిన తర్వాత congress ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి, రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఆరు నెలల తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో brs పార్టీకి గుండు సున్నా వచ్చింది. ఆ విషయాన్ని కేటీఆర్ మర్చిపోయి ఇప్పుడు ఇష్టం వచ్చినట్లు ప్రగల్భాలు పగలు పలుకుతున్నారని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించారు. తాజాగా జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో అది పార్టీ గుర్తుతో సంబంధం లేని ఎన్నికలు, గ్రామ స్థాయిలో వ్యక్తిగత ఇమేజ్ పైన ఆధారపడిన ఎన్నికలు కాబట్టి అలాంటి ఎన్నికల్లో brs పార్టీ మద్దతు చేసిన, brs పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచారని, ఇక వారు ఆ కాస్త గెలిచిన అభ్యర్థులు కూడా congress కండువా కప్పుకోకుండా ఉండేందుకు ఆయన నియోజకవర్గాలకు అన్నిటికీ తిరిగి గెలిచిన brs పార్టీ తరఫున గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరికీ పిలుచుకొని సన్మానాలు చేసి ఏ ఒక్కరూ congress పార్టీలో వెళ్లకుండా కట్టుదిట్టం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారని, ఇక రాబోయే రెండు సంవత్సరాల్లో మరొకసారి brs పార్టీ వస్తుందని వారికి అనవిగాని హామీలు కూడా ఇస్తూ ఉన్నారని, అయితే ఇవన్నీ కేవలం డొల్లా మాటలని, వచ్చేది ఖచ్చితంగా congress ప్రభుత్వమే అని చెప్పేసి మరొకసారి Komatireddy Venkatreddy గారు మాట్లాడారు. అయితే brs పార్టీ వస్తుంది, ఇక మీరందరూ ఖచ్చితంగా brs పార్టీలోనే ఉండండి అని చెప్పేసి వారికి ఏదో భరోసానిచ్చే ప్రయత్నం కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు. కానీ నిజంగా మున్సిపల్ ఎన్నికలు ఇప్పుడు ముందరున్నాయి. మరి మున్సిపల్ ఎన్నికల్లో మీరు పది శాతం మున్సిపాలిటీలు గెలవండి, అప్పుడు మీరు మాట్లాడండి అన్నట్లుగా ఆయన సవాళ్ళు అయితే విసిరారు. మరి మున్సిపల్ ఎన్నికల తర్వాత అదే పార్టీ గుర్తుపైన ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. మరి ఆ ఎన్నికల తర్వాత ఇక తెలంగాణ రాష్ట్రంలో brs పార్టీ బలమెంత, congress పార్టీ బలమెంత అనేది తేలే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇప్పటికైతే Komatireddy Venkatreddy గారు విసిరిన సవాల్ సంచలనంగా మారింది. చూడాలి మరి Komatireddy Venkatreddy గారి సవాల్ను కేటీఆర్ స్వీకరిస్తారా లేదా అని.
ఊళ్ళో అంటున్నా, ఈ పార్టీ గుర్తెన్నికలే కదా సరే, బందర్ దాకానేమో ఉన్న పది ఇరవై పర్సెంట్ ఏడబోతున్నాడు అని సన్మానం అని తిరిగిన ఊళ్ళో. ఈ దీని మీద ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. పది శాతం గెలువు కేటీఆర్, పది శాతం మున్సిపాలిటీలు గెలువు, దేనికైనా దానికి సిద్ధం నేను. తప్పకుండా ప్రజలు ఇయ్యాలా సగబియ్యం ఎవరు ఊహించలే. పదేళ్ళు రేషన్ కార్డు అనే అంటున్నా, ఈ పార్టీ గుర్తెన్నికలే కదా సరే, బందర్ దాకానేమో ఉన్న పది ఇరవై పర్సెంట్ ఏడబోతున్నాడు అని సన్మానం అని తిరిగిన ఊళ్ళో. ఈ దీని మీద ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. పది శాతం గెలువు కేటీఆర్, పది శాతం మున్సిపాలిటీలు గెలువు, దేనికైనా దానికి సిద్ధం నేను. తప్పకుండా ప్రజలు ఇయ్యాలా సగబియ్యం ఎవరు ఊహించలే. పదేళ్ళు రేషన్ కార్డు అనే అంటున్నా, పార్టీ.